హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిఎస్సి పరీక్షలో అత్యుత్తమ ర్యాంక్ సాధించేందుకు మెథడాలజీ పాత్ర ఏమిటి, దాన్ని ప్రాథమికంగా ఎలా చదవాలి అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తాను. సో డిఎస్సి పొందే క్రమంలో ఇది నాలుగో వీడియో. సో మీకు ఏదైనా వీడియో గతమే కూడా చూడాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి డిఎస్సి టెట్ అని AP DSC టెట్ ఫోల్డర్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వరుస క్రమంలో ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? అలాగే రాబోయే రోజుల్లో మరికొన్ని వీడియోలు కూడా మీకు వస్తాయి కాబట్టి వీటన్నిటిని వినియోగించుకుని మీ ప్రిపరేషన్ సానబెట్టుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని సాధించాలి అన్నది నా ఉద్దేశం. సో మనకి తెలిసిన విషయమే, నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్కులతో డిఎస్సి పరీక్షాపత్రం ఉండబోతుంది. అది ఎస్జిటీలకైనా స్కూల్ అసిస్టెంట్లకైనా. కాకపోతే ఎస్జిటి యొక్క పరిధి వేరు, స్కూల్ అసిస్టెంట్ల యొక్క పరిధి వేరు. అలాగే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయినందు మాత్రం ఎస్జిటిలో విజయం సాధిస్తాము అనేది అపోహ మాత్రమే. రెండు అర్హత ఉన్న వాళ్ళకి జనరల్గా మనకి అటు కొంతమంది డిఎడ్ బిఎడ్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి రెండు అర్హతలు ఉన్న వాళ్ళకి రెండు రాసుకునే అవకాశం ఎలాగ ఉంటుంది. సో ఈ పరంపరలో మనం మొదటి వీడియోలో కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, రెండో వీడియోలో విద్యా దృక్పథాలు మనోవిజ్ఞాన శాస్త్ర అంశాలు, మూడో వీడియోలో కంటెంట్, నాలుగో వీడియోలో అంటే ఈ వీడియోలో మనం మెథడ్స్ ప్రిపరేషన్కు సంబంధించి నేర్చుకుందాం. ఈ ఆర్టికల్ ఈనాడు పేపర్లో మంగళవారం రోజు వచ్చినటువంటి ఆర్టికల్. ఓకే, సరే. సో ఎస్జిటికి ముందుగా చెప్పుకుంటే తర్వాత స్కూల్ అసిస్టెంట్ గురించి మాట్లాడుకుందాం. మీరు గమనిస్తే ఎస్జిటికి పదిహేను మార్కులు మెథడ్స్కి ఇచ్చారు. ఎందుకంటే మనకి ఐదు విభాగాలు ఉన్నాయి కంటెంట్లో. అదే తెలుగు, ఇంగ్లీష్ భాషలు, దాంతోపాటు గణితం, మ్యా సాంఘిక శాస్త్రం, సైన్స్. అందువల్ల కంటెంట్లో ఐదు విభాగాలకి ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ మెథడాలజీలో కూడా ఐదు విభాగాలకి ఒక్కొక్క దాని నుంచి మూడు ప్రశ్నలు రా మూడు మార్కులు రావటం జరుగుతుంది. అంటే ఆరు ప్రశ్నలు. సో ఇక్కడ మనకి తెలుగులోంచి మూడు ఆరు ప్రశ్నలు, ఇంగ్లీష్ భాష పైన ఆరు ప్రశ్నలు, గణితం పైన ఆరు ప్రశ్నలు, సాంఘిక శాస్త్రంపై ఆరు ప్రశ్నలు, సైన్స్ పైన ఆరు ప్రశ్నలు, టోటల్గా కలుపుకుంటే ముప్పై ప్రశ్నలు లేదా పదిహేను మార్కులు, ఎనభై మార్కులకు గాను. ఓకే, సో ఇప్పుడు ముందుగా చెప్పాల్సింది పరిధి ఏమిటి, స్కోప్ ఎలా ఉంది అంటే ప్రధానంగా ఎస్జిటిలో డిఎడ్ పాఠ్యపుస్తకాలు ప్రధానంగా ఉపయోగించుకోండి. ఆ డిఎడ్ పాఠ్యపుస్తకాల మీద బలంగా పట్టు దొరికిన తర్వాతనే మీకు మిగతావి ఏవైనా మీరు సజెస్ట్గా చదవచ్చు. సో ఈ డిఎడ్ పుస్తకాల్లో చిన్నారులైన విద్యార్థులకి, అంటే ప్రాథమిక తరగతులు వెళ్ళే విద్యార్థులకి ఏ విధంగా బోధించాలి అనేది చాలా సున్నితమైన విధానాల్లో చెప్పడం జరుగుతుంది. అదే స్కూల్ అసిస్టెంట్ లాంటి వాటికి వెళ్ళేసరికి లెక్చర్ మెథడనో, హ్యూరిస్టిక్ మెథడనో రకరకాల కొత్త మెథడ్స్ తీసుకొస్తారు. అంటే ఆ స్థాయికి కావాల్సింది. అందువల్ల మనకు ప్రాథమిక తరగతులకి బోధించేటప్పుడు ఎంత సున్నితంగా ఎంత తేలికగా ఉండాలో దృష్టిలో పెట్టుకుని ఆయా విషయాల్ని ఆ మెథడాలజీ బుక్లో ఇవ్వటం జరిగింది. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇక్కడ మీకు ఎస్జిటిలో ఐదు విభాగాలకు కానీ రెండు విభాగాలు భాషలకు సంబంధించింది. భాష ఏదైనా దాదాపుగా బోధించే విధానము, దాని ఇతర అంశాలు ఒకే రకంగా ఉంటాయి. భాష బోధన అనేది ఒకే రకంగా ఉంటుంది, కొన్ని విషయాల్లో తేడాలు తప్ప. అందువలన మీరు తెలుగు, ఇంగ్లీష్ భాషల్ని మెథడాలజీస్ చదివేటప్పుడు కొంత సిమిలారిటీ అంటే సారూప్యతతో చదివే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయండి. అలాగే గణితము, సైన్సు చాలా వరకు దగ్గరగా ఉంటాయి. సోషల్ మరలా కొంత విభిన్నంగా ఉంటుంది. సోషల్లో సాంఘిక సంపర్కం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ లైన్స్లో ఎక్కువ ఉంటుంది. అందువల్ల మీరు గణితము, సైన్సు, మెథడ్స్ చదివేటప్పుడు కొంచెం అనుసంధానం చేసుకుంటే ఎక్కడెక్కడ లక్ష్యాల దగ్గర కావచ్చు, లేదంటే బోధనోపకరణాల దగ్గర కావచ్చు, లేదా కరికులం దగ్గర కావచ్చు, ఇతరత్ర అంశాల్లో అలాంటివన్నీ కూడా దగ్గరగా దగ్గరగా చదువు చదువుకునే అంశాలు ఎక్కడైతే ఉంటాయో అలాంటి ఇంటిగ్రేషన్ వల్ల మీరు బాగా రాణించే అవకాశం కూడా ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ లా లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. అది ఇంకొక పాయింట్. అలాగే తరగతి గదిలో సన్నివేశాలను ఊహించుకుంటూ అప్లికేషన్ కోణంలో ఆ మెథడ్స్ని ఎలా వినియోగించాలి అనే దాన్ని మనం నేర్చుకోగలిగితే చాలా ఈజీ. చాలామందికి నేను అబ్జర్వ్ చేశాను, ఆ మెథడ్స్లో బాగా తక్కువ మార్క్స్ వస్తుంటాయి. అంటే స్ట్రైట్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు బాగానే ఆన్సర్ చేస్తున్నారు. కొద్దిగా అప్లికేషన్ ఓరియంటేషన్లో ప్రశ్నలోకి వెళ్ళేసరికి ఫలానా విషయాన్ని బోధించేటప్పుడు ఈ క్రింది వాళ్ళలో దేన్ని ఎంపిక చేసుకుంటావు అని అన్నప్పుడు బోల్తా పడుతున్నారు. అందుకే ఇందాక చెప్పాను, తరగతి గది సన్నివేశాన్ని ఊహించుకుంటూ, ఎదురయ్యే అనుభవాలను ఊహించుకుంటూ ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకోవాలనేది కేవలం అప్లికేషన్ ఓరియంటెడ్లో చదివినటువంటి అభ్యర్థులకు మాత్రమే ఉంటుంది. ఎస్జిటి అభ్యర్థులు కూడా ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఇక స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే మొత్తం ఎనభై మార్కులకు గాను పదహారు మార్కులు అంటే ముప్పై రెండు ప్రశ్నలు మీకు రావటానికి అవకా వస్తాయి. రావటానికి అవకాశం కాదు, వస్తాయి. ఇక్కడ మీరు ప్రధానంగా బీఈడి పాఠ్యపుస్తకాన్ని బలంగా పట్టుపట్టాలి. బీఈడి పాఠ్యపుస్తకం, ఓకే. ఈ బీఈడి పాఠ్యపుస్తకాన్ని చదివేటప్పుడు కూడా థియరిటికల్ అంశాలతో పాటు తరగతి గది అనుభవాల్ని బాగా దృష్టిలో పెట్టుకుంటూ దేన్ని ఎలా బోధించాలి అనే అవగాహనని పోల్చుకోగలిగితే చాలా తేలికవుతుంది. ఓకేనా? అలాగే మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కంటెంట్ను కూడా లింక్ చేసుకోండి. కంటెంట్లో ఈ కంటెంట్ ఉంది, ఈ కంటెంట్ రేపు తరగతి గదిలో బోధించాల్సి వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఇలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో దాంతోపాటు కొంచెం ఈ మనం స్కూల్ మేనేజ్మెంట్ను కూడా పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే స్కూల్ మేనేజ్మెంట్తో అనుసంధానం అవుతూనే మెథడ్స్ అనే వాటిని డెవలప్ చేసుకుంటాం. అందువల్ల పాఠశాల నిర్వహణ అంశాలని మీ మెథడాలజీతో లింక్ ఉన్న సన్నివేశాల్లో మనం ఉపయోగించాలి. ఉదాహరణకి సామూహిక పాఠ బోధనా విద్య అనుకోండి, అంటే పిల్లలందరినీ బోధిస్తుంటాం. లేదా ఒకటి బహుళ తరగతి బోధనా విద్య అన్నాం. ఎటువంటి సన్నివేశాల్లో ఆ స్కూల్ మేనేజ్మెంట్కి ఆ బహుళ తరగతి బోధనకి ఏంటి సంబంధం, ఇలాంటి కొంచెం లింకేజ్ని కూడా డెవలప్ చేసుకోగలిగితే సులభమవుతుంది. అందువల్ల మెథడ్స్లో అటు ఎస్జిటి వాళ్ళు డిఈడి బుక్లకే పరిమితం కండి, ఇటు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బీఎడ్ బుక్కే పరిమితం కండి. అలాగే మీ మెథడాలజీ స్కూల్ అసిస్టెంట్లో మీ కంటెంట్ స్పెషలైజేషన్ ఏదైతే ఉంటుందో ఆ మెథడ్స్ని కొంచెం లోతుగా బాగా అధ్యయనం చేసినప్పుడు సరిపోతుంది. అందువల్ల ముందు టెక్స్ట్ బుక్లు చదివిన తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే టెక్స్ట్ బుక్స్ చదివేటప్పుడు కూడా గత ప్రశ్నపత్రాల్లో ఆ టాపిక్ మీద ఎలాంటి ప్రశ్నలు వచ్చాయని అర్థం చేసుకోవటం ద్వారా సులభంగా మీరు మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇదండి మనకి సింపుల్గా మెథడ్స్కి సంబంధించి లిమిటేషన్స్ ఏంటి, టెక్స్ట్ బుక్లు ఏంటి. టెక్స్ట్ బుక్లు చెప్పాను, ఎస్జిటి వాళ్ళు డిఎడ్ బుక్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బిఎడ్ బుక్. జా జాగ్రత్తలు ఏమిటి అంటే అటు కంటెంట్తో అనుసంధానం చేసుకోవటం, ఇటు పక్కన ఒరిజినల్ రియల్ టైం తరగతి గదిలో ఎదురయ్యే సవాళ్ళను దృష్టిలో పెట్టుకుంటూ అటు స్కూల్ మేనేజ్మెంట్ కూడా అనుసంధానించుకుంటూ చదవటం అనేది ఒక తెలివైన నిర్ణయం. దాంతోపాటు బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడైనా సరే ముందు సైద్ధాంతిక అంశాలు కవర్ చేసిన తర్వాత బిట్స్లోకి వెళ్ళండి. అంతేగాని చాలామంది తెలియక బిట్స్ దగ్గర పెట్టేసుకుని చదువుతూ ఉంటారు. అలాగే నేను మీకు చెప్తాను, కొన్ని కోచింగ్ సెంటర్ల వాళ్ళు బుల్లెట్ పాయింట్స్ ఇస్తున్నారు, అది చదవచ్చు. ముందు టెక్స్ట్ బుక్ చదవండి. టెక్స్ట్ బుక్ చదివినాక ఆ బుల్లెట్ పాయింట్స్ చదవండి, ఆ తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయండి. అలాంటి విధానాన్ని అనుసరించినప్పుడు మీరు చాలా చక్కగా రాణించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మా నాలుగో వీడియో, డిఎస్సిలో విజయం పొందేందుకు కావలసిన కనీస గైడెన్స్ అంటాం, వీటిని ఉపయోగించుకోండి, మంచి సక్సెస్ సాధించేందుకు ప్రయత్నం చేయండి.